ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సీజన్ స్టార్ట్ అవ్వాలి అంటే ఇంకా కనీసం 3 సంవత్సరాల టైం ఉంది. సీజన్ స్టార్ట్ అవ్వాలి, ఆ వేడి కంప్లీట్గా స్టార్ట్ అవ్వాలి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే. కానీ ఇప్పటి నుండే చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ సమావేశంలో అయినా, సమీక్షల్లో అయినా, బహిరంగ సభల్లోనైనా జగన్ను ఆదరించొద్దు, జగన్ను ఆదరించొద్దు, జగన్ ఆదరించొద్దు. మళ్ళీ పారిశ్రామికవేత్తలు జగన్ అధికారంలోకి వస్తే ఏంటి అంటున్నారు, మళ్ళీ జగన్ వస్తే రాష్ట్రం అదైపోతుంది ఇదైపోతుంది, జగన్ ఆదరించొద్దు ఆదరించొద్దు. వాళ్ళ ఎమ్మెల్యేలు తప్పు చేస్తూ ఉంటే, వాళ్ళ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత వస్తూ ఉంటే, మీరు వ్యతిరేకత మూట కట్టుకుంటే మళ్ళీ జగన్ వస్తారు, రాష్ట్రం నష్టపోతుంది. మీరు వ్యతిరేకత మూట కట్టుకుంటుంటే మళ్ళీ జగన్ పరిపాలనలోకి వస్తారు, మనం నష్టపోతాం. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఎమ్మెల్యేలను ఇన్ఛార్జ్ మినిస్టర్లు కంట్రోల్ చేయలేకపోతున్నారు అంటే, అదిగో మీరు కంట్రోల్ చేయలేకపోతే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి అవుతాడు, జగన్ అధికారంలోకి వస్తే నష్టపోతాం. పదే పదే చాలామందికి ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎందుకు ప్రతి వేదిక మీద కూడా జగన్ నామస్మరణ, పదే పదే జగన్ అధికారంలోకి జగన్ అధికారంలోకి అనే ఈ భయం చంద్రబాబు నాయుడు గారిలో ఎందుకు నెలకొని ఉంది అంటే, వివిధ సోర్సెస్ నుంచి వెలువడుతున్న సమాచారం ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఏం సర్వేలు చేయించుకున్నా జగన్ పాలనే బాగుంది అని ఇప్పుడు ప్రజాప్రతినిధులు చాలా తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకుంటున్నారు అని, ఎక్కడ లేని అవినీతి మరకలు అంటుకుంటున్నాయి, దోపిడీ దౌర్జన్యాలు పెరిగిపోయాయని, జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అది జరిగింది ఇది జరిగింది, అమ్మో దారుణాలు దౌర్జన్యాలని మీరు చెప్పిన ప్రచారాన్ని మేము నమ్మాం. కానీ ఇప్పుడు చూస్తే ఇంతకు మించిన వీళ్ళు జగన్ను మించిన పదింతలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు అని చెప్పి ప్రతి నివేదికల్లోనూ వీళ్ళ ఎమ్మెల్యేల మీద ప్రజాప్రతినిధుల మీద వ్యతిరేకత కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ ఛానళ్ళు వాళ్ళ ప్రసారాల్లో వాళ్ళ కథనాల్లో ప్రసారం చేస్తున్న దాని ప్రకారమే ఏకంగా 118 మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది అని కూటమిలో. అని అంతేకాదు, చివరికి ఈ వ్యతిరేకతను ఎట్లా తగ్గించుకోవాలో తెలియక కొందరిని ఇప్పుడు ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా చిత్తూరు మొలకల చెరువులో కల్తీ మద్యం ఫ్యాక్టరీ పట్టుబడితే ఏకంగా ఆ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జును టీడీపీ ముఖ్య నేతలందరినీ కనుక సస్పెండ్ చేశారు. ఎందుకంటే లేకుంటే ఈ వ్యతిరేకత అసంతృప్తులు కొట్టుకుపోతామని. వాళ్ళు సర్వే చేయించుకున్న ప్రతి దాంట్లోనూ జగనే బెటర్ అని చెప్పే అభిప్రాయం, వీళ్ళ ప్రజాప్రతినిధుల మీద తీవ్ర వ్యతిరేకత. ఇంక ఇవి దాచుకోలేక ప్రజల్లో నెలకొని ఉన్న అసంతృప్తికి కారణం ఎమ్మెల్యేలే కానీ పైన టాప్ లీడర్షిప్ కాదు అని నమ్మించడం కోసం తెలుగుదేశం పార్టీ ఛానళ్ళు వీటి మీద డిబేట్లు పెడుతూ ఉన్నాయి. ప్రజల్లో ఉన్న అసంతృప్తిని వాళ్ళు అంగీకరిస్తూ ఉన్నారు. కానీ కారణం మాత్రం స్థానిక టీడీపీ నాయకులు, స్థానిక ఏమంటారు కూటమి పార్టీలకు సంబంధించిన నాయకులే కానీ టాప్ లీడర్షిప్ మాత్రం శుద్ధపూసలు, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు మంచోళ్ళు అని చెప్పి ప్రొజెక్ట్ చేసి ప్రజల్లో ఉన్న వ్యతిరేకత స్థానిక నాయకత్వం వరకే పరిమితం చేయాలి. ఒకవేళ పోంగ పోంగ స్థానిక నాయకత్వం మీద తీవ్ర వ్యతిరేకత వస్తే వాళ్ళను మార్చేసి వేరే వాళ్ళనైనా పెట్టచ్చు. ప్రజల్లో కనుక వ్యతిరేకత ఆ స్థానిక నాయకత్వం వరకు పరిమితం చేస్తే టాప్ లీడర్షిప్ మీద గౌరవం అలాగే ఉంటే వేరే వాళ్ళకు అవకాశం ఇచ్చినా వచ్చే ఎన్నికల్లో జనం ఏమైనా ఆదరిస్తారేమో, కాదు కూడదని చెప్పి టాప్ నాయకత్వం మీద వ్యతిరేకత వచ్చిందనుకోండి, ఇంకా కింద ఎవరిని మార్చినా కూడా జనం పట్టించుకోరు. ఈ విషయం తెలియని అమాయకులేమీ కాదు కాబట్టి తెలుగుదేశం పార్టీ అయినా వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు అయినా ఈ కొన్ని తీవ్ర వ్యతిరేకతల విషయంలో, అదే ఇప్పుడు మొలకల చెరువులో కల్తీ మద్యం ఫ్యాక్టరీలు అలాంటి విషయంలో ఇన్ఛార్జ్ని సస్పెండ్ చేశారు. అది అంత వాళ్ళకే పరిమితం చేసేసి అమ్మో అది మాకు చుట్టుకోకూడదని చెప్పి ముందే సస్పెండ్ చేసి పెట్టేస్తున్నారు. ఒక అంశం అని కాదు కదా, ఒక ఎమ్మెల్యే అని కాదు, ఒక ఇన్ఛార్జ్ అని కాదు కదా, అన్ని చోట్ల ఇదే పరిస్థితే. నివేదికలేమో వీళ్ళ ప్రజాప్రతినిధుల మీద తీవ్ర వ్యతిరేకత చూపెడుతూ ఉన్నాయి. నివేదికలేమో చంద్రబాబు వర్సెస్ జగన్ పరిపాలన అంటే జగనే బెటర్ అని చెప్పి చెబుతూ ఉన్నాయి. సో అందుకనే చంద్రబాబు నాయుడు గారిలో అసహనం కట్టలు తెంచుకుంటూ ఉంది. ఆవేశం వాళ్ళ ఇన్ఛార్జ్ మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద చూపెడుతూ ఉన్నారు.